హాయ్ సుబ్బు. హలో. ఏంటి సంగతులు? చెప్పు నువ్వే, ఏం సంగతులు? ఏ రోజు ఎలా గడిచింది?
నాకైతే స్కూల్లో సరిపోయింది ఈరోజు. ఆ? ఏంది నువ్వు చెప్పింది కళ్ళు తగిలిందా? ఓ my God! Cricket ఆడినప్పుడు పడిపోయావా? కాలుకేమైంది? ఏ నిజంగా సీరియస్గా చెప్తున్నావా? బానే ఉంది కదా? పర్లేదా? బాల్ తగిలిందా? బాల్ కాలికి తగిలిందా? పడిపోయావా నువ్వు ఎండకి? ఉన్నావా లేవా? కిందకి పడిపోయావా రన్నింగ్లో? సిక్సర్ కొట్టావా? ఫోర్ కొట్టావా? నిన్న లైవ్లో ఉన్నా తెలుసా నేను. ఎప్పుడు? ఓ అవునవును అవును, నువ్వు అప్పుడు రాలేదు. అవునవును నిజమే.
సరే, ఇప్పుడు కాలుకి ఎలా ఉంది? సరే, ఇప్పుడు కాలు ఎలా ఉంది? దెబ్బలేం తగలలేదు కదా? బానే ఉందిగా? ఫైన్. ఓకే ఓకే, జాగ్రత్తగా ఆడు. పడిపోతే ఎలా చెప్పు, అసలే పెళ్లి కావాల్సిన వాడివి. ఉమ్, చూశాను కొన్ని, కానీ అన్నీ గేమ్స్కి సంబంధించినవే. అక్కడక్కడ నీ ఫేస్ కనిపిస్తుంది. ఒక వీడియో చూశాను క్రికెట్కి గ్రౌండ్, మీ గ్రౌండ్ చూశాను. ఆ అవునవును, అదే చూశాను. దాంట్లో నీకు బాగా వచ్చారు సబ్స్క్రైబర్సు, టూ పాయింట్ టూ ఉన్నారు. ఇంకో ఛానల్లో తక్కువ మందే ఉన్నారు, ఎయిట్ హండ్రెడే ఏమో ఉన్నారు. ఓ, నాకు మార్నింగ్ టైంలో కుదరదు, ఇంట్లో పని చేసుకుంటాను కదా, స్కూల్కి వెళ్ళాను. మధ్యాహ్నం లైవ్ పెట్టాను, మర్చిపోయాను. కాకపోతే నేను ఎవరితోనూ మాట్లాడలేదు, ఓర్క్ ఓన్లీ లైవ్ పెట్టాను అంతే. నువ్వు చూసావో లేదో. లంచ్ టైంలో పెట్టాను లైవ్. స్కూల్లో వెళ్ళాను కదా, పెట్టాను. ఓకే ఓకే, అప్పుడు నువ్వు కూడా లైవ్ పెట్టావా? సరే సరే. చూడలేదు నేను. నాకు నోటిఫికేషన్ ఏమి రాలేదే పెట్టినట్టు. ఉమ్, సరే సరే, పెడతానులే. ఇంకేంటి సుబ్బు సంగతులు? ఏంటి ఈరోజు స్పెషల్? నైట్ డిన్నర్ స్పెషల్ ఏంటి? తెలుగు జిఎఫ్ఏ ఓకేనా? ఆ బాగుంది ఛానల్, సబ్స్క్రైబర్స్ కూడా బాగున్నారు. దాన్ని కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే మానిటైజేషన్ అవుతుంది కదా, కమ్మగా మనీ వస్తాయి కదా.
వన్ అవర్ అంతేనా ఇంకా? దేనికి వన్ అవరు? తెలుగు జిఎఫ్ఏకి ఏంటి లైవా? లైవ్ పెడుతున్నావా? Curry curry tomato curry with chapati. One hour complete అయితే ఓ ఓ వన్ అవరేనా ఇంకా కంప్లీటు? తింటున్నావు బాగా అంటావా? నేను అసలు తినను, చాలా తక్కువ నేను తినేది. మానిటైజేషన్కి వన్ అవర్ వెయిటింగ్ అంతే వచ్చేసింది. ఓ very good, good luck. Good luck, good luck. ఇంకేంటి సంగతులు? కానీ ఇప్పుడు అంతే యూస్ చేసింది చెప్పు. ఆ? కానీ ఇప్పుడు అంతే యూస్ చేసిందా? అర్థం కాలేదు. ఉమ్. ఇప్పుడు ఒకసారి యూస్ చేసి ఉమ్. ఇప్పుడు ఒకసారి యూస్ చేసింది. ఆ, ఒకసారి యూజ్ చేసావా?